హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఈ మధ్య నేను ఒక 1 మంత్ నుంచి వీడియోస్ సరిగ్గా చేయడం లేదండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ నేను సారీ చెప్తున్నాను. యాక్చువల్గా మేము కొంచెం ఊరు వెళ్ళొచ్చామన్నమాట, అందుకే వీడియోస్ చేయలేకపోయాను. మా మమ్మీ ఈరోజు నాన్ వెజ్ చేస్తాను, వెళ్ళి చేపలు రొయ్యలు ఏమైనా ఉంటే తీసుకురా అని చెప్పారు. నేను ఇంకా ఎర్లీ మార్నింగ్ 6, 6:30 ఆ టైంకి ఇలా గట్టు దగ్గరకు వచ్చానన్నమాట. అప్పుడే చేపలన్నీ ఫ్రెష్గా పట్టి తీసుకొచ్చారు. ఇక్కడ చేపలు, రొయ్యలు, పీతలు అన్ని రకాలువి దొరుకుతాయి అన్నమాట. లైవ్ ఫిష్ అన్నమాట. సో ఇక్కడ నేను అన్నీ చూశాను. అయితే పచ్చి రొయ్యలు తీసుకుందాము అనేసి అనుకున్నాను. చేపలు ఇంకా చూసే కొద్దీ చూడాలని అనిపిస్తుంది కదండి. చాలా బాగుంటాయి ఇక్కడ, అన్నీ ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అన్నీ గోదావరివి అన్నమాట. చూసారా, ఇప్పుడే పడ్డాయి అన్నమాట. అన్నీ బ్రతికే ఉన్నాయి, చాలా తాజాగా ఉంటాయండి ఇక్కడ. ఎవరో కొనుక్కుంటున్నారనమాట. నేను అన్నీ చూస్తున్నాను. చూడండి ఆ బొంబిడలు చూడండి, నాకు అవంటే చాలా భయం. మా ఇంట్లో ఎవరు అంత పెద్ద పెద్దవి తినరండి. మమ్మీ డాడీ తింటారు కానీ చిన్నవి తింటారు. చిన్న చేపల సైజులో ఉంటే అవే తింటారు, ఎంత పెద్ద పెద్దవి తినరు. అవి చూడండి బాబు ఎలా పాకేస్తుందో చూడండి, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోతుంది. కానీ చాలా కాస్ట్ అండి బొంబిడాలు. మోసపరికలు, దొందులు, సందువాలు, బొచ్చులు, మోసులు, రకరకాల చేపలు, పీతలు, రొయ్యలు. చాలా రష్ ఉంటుందండి. అందరూ వచ్చి కొనుక్కుంటూ ఉంటారు. అంటే లైవ్ ఫిష్ కదా. చూసారా, నేను కూడా తీసుకున్నానండి పచ్చి రొయ్యలు అవి. తర్వాత బోటి తీసుకున్నాను. మళ్ళీ అక్కడి నుంచి మటన్ షాప్కి వెళ్ళాను, సేర్మేన్ తీసుకున్నానండి. రైనీ సీజన్ కదండి, ఇది చింత చిగురు. సేర్మేన్ చాలా బాగుంటుంది. పచ్చి రొయ్యలు అండి అవి. మా మమ్మీ రొయ్యలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నారు. ఇంకా తీసుకోవాల్సింది పచ్చడి చేసేదాన్ని కదా అన్నారు. నేను ఇంకా ముందే చెప్పుంటే ఎక్కువ తెచ్చేదాన్ని. నేను ఇలా వాటర్లో కొన్ని పచ్చిరొయ్యలు వేస్తున్నాను బ్రతికినవి. మా మమ్మీ ఏమో తిడుతున్నారు, తప్పు, వాటికి అలా ఆశ పెట్టకూడదు, మళ్ళీ బ్రతుకుతామేమో అని అనుకుంటాయి కదా అని తిడుతున్నారు. నేను ఎప్పుడు ఇంతేనండి, పచ్చిరొయ్యలు కానీ చిన్న చేపలు కానీ తీసుకొస్తే ఇలానే చేసేదాన్ని. చిన్నప్పటి నుంచి ఇలానే చేసేదాన్ని. కుండీలో కొన్ని చిన్న చేపలు అవి వేసి పెంచేదాన్ని. అవి ఒక వారం రోజులు బ్రతికి తర్వాత చనిపోయేవండి, బ్రతికేవి కాదు. నాకు చాలా ఇష్టం. మా అమ్మమ్మ గారి నానమ్మ గారి ఊర్లో అయితే నుయ్యి ఉండేదండి, ఇప్పటికీ ఉంది. అందులో అయితే కొరమేన్లు, రొయ్యలు, చేపలు, పీతలు అన్నీ ఇలా పిల్లలు వేసేస్తే పెద్ద పెద్దవి అయిపోయేవండి బాబు. సో ఇలా పచ్చి రొయ్యలు తీసుకున్నానండి, సేర్మేను, బోటి తీసుకున్నాను. కాసేపు వాటితో బాగా ఆడుకొని తర్వాత మా మమ్మీ ఇవన్నీ చేశారండి. మా మమ్మీ అక్కడ చేయనివ్వరండి, మా మమ్మీకి ఇష్టం ఉండదు. చేపలైనా రొయ్యలైనా అన్నీ మా మమ్మీ ఇంటికి తీసుకొచ్చేయమంటారు, ఇంట్లోనే చేసుకుంటాం మేము. అక్కడ ఒక 20 రూపాయలు ఇస్తే రొయ్యలైనా చేపలు కూడా చేసేస్తారు. పెద్ద చేపలకైతే 30 రూపాయలు తీసుకుంటారు, చేస్తారు. కానీ మా మమ్మీ చేయనివ్వరు. ఇది చూడండి, భలే పాకుతుంది ఇది. ఇదిగోండి గోంగూర బోటి చేశారు. చాలా అంటే చాలా బాగా చేస్తారు మా అమ్మగారు. వెజిటేరియన్ అయినా నాన్ వెజ్ అయినా రెండు చాలా బాగా చేస్తారు. గోంగూర బోటి చేశారు, చాలా అంటే చాలా బాగా చేశారు. ఇంకా వచ్చేసి కోడిగుడ్డులు పచ్చి రొయ్యలు కూర చేశారండి. అవి రొయ్యలు కాళ్ళు అనమాట. కోడిగుడ్డులు పచ్చి రొయ్యల కూర. సేర్మేన్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. రైనీ సీజన్ కదండి, మా నాన్నగారికి సేర్మేన్ అంటే చాలా ఇష్టం అండి. చాలా అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. మా మమ్మీ చాలా బాగా చేస్తారు సేర్మేన్ కూడా. బొట్టి గోంగూర, సేర్మేను, వేడివేడి అన్నం, ఇంకా పచ్చి రొయ్యలు, కోడిగుడ్లు. చూసారు కదా.
ఊరెళ్ళి వచ్చామండి. సో ఇంకా వీడియోస్ చేయలేదన్నమాట. భోంచేసాక కొద్దిగా స్వీట్ ఏదైనా తినాలనిపిస్తుంది. మా ఇంటి దగ్గర 2 బేకరీస్ ఉంటాయండి. ఒకటి నా చిన్నతనం నుంచి ఉంది, I mean నేను పుట్టక ముందు నుంచి ఉంది. ఒకటి రీసెంట్గా పెట్టారనమాట, మల్టీ కలర్ కేక్స్. నాకు కేక్స్ ఎప్పుడైనా తెస్తే ఇలా అన్ని కలర్స్ తీసుకొచ్చి కూడా అలవాటు అనమాట. నాకు ఇలానే ఇష్టం. ఇదండి నా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.